నమస్తే సాయిరామ్. ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు ఈ వీడియో నువ్వు చూస్తున్నావు అని అంటే నీ కర్మఫలం తగ్గితే మాత్రమే ఈ వీడియో నువ్వు చూడగలుగుతావు తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. లేదంటే కనుక ఇలాంటి ఒక కారణం లేనిదే బాబా పంపించే ఈ సందేశం కానీ ఇలాంటి వీడియోస్ కానీ మన దాకా రావు అనేది అక్షరాల నిజం. నీకు ఒక మంచి జరగబోతుంది తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. అంటే ఆ కర్మఫలం ఏంటి, కర్మఫలం తీరితే మాత్రమే ఈ వీడియో మన కళ్ళ ముందు పడటం ఏంటి అనేది ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం వీడియోలో. ఇంకా వీడియోని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ప్రతి మనిషి కూడా అండి తెలుసో తెలియకో ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాడు. కొంతమంది అది తెలుసుకొని ఇది తప్పు అని చెప్పి తెలుసుకొని మానేసి ఇంకా నేను ఈ తప్పు చేశాను అని చెప్పి రియలైజ్ అవుతూ ఉంటాం. అంటే మన తప్పు మనం తెలుసుకోగలుగుతాం. కొంతమంది అది తప్పు అని తెలిసినా కూడా చేస్తూనే ఉంటారు. ఎంతోమంది ఇప్పుడున్న రోజుల్లో అండి నిజంగా నిజాయితీగా ఉన్న వాళ్ళ శాతం అనేది చాలా వరకు కూడా తగ్గిపోయింది. అందువల్ల అందరూ అనుకుంటూ ఉంటారు, నేను ఈ తప్పు చేస్తే భగవంతుడు నన్ను వెంటనే శిక్షించేస్తాడా, అలా జరిగితే చూసుకోవచ్చులే అని అనుకుంటాం. కానివ్వండి, మన కర్మ అనేది మనల్ని వదిలిపెట్టదు అనేది అక్షరాల నిజమండి. నువ్వు ఎంత దూరం వెళ్ళినా కూడా నీ కర్మ నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు ఈ పని చేశావు, నన్ను ఎవరు చూస్తున్నారులే అని అనుకుంటాం మనం. ఇప్పుడు సాధారణంగా అండి ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు మనం కోరుకునే విషయాలనేవి కూడా బాబా వెంటనే వినాలి, మనకి బాబా సహాయం చేయాలి, మంచి చేయాలని ఎలా అయితే ఎదురు చూస్తూ ఉన్నామో అలాగే మనం చేసే తప్పులను కూడా బాబా చూస్తూ ఉంటారు కదండి. బాబాకు వినిపించకుండా ఉంటుందా? మనం అనుకోవచ్చు, బా నేను గుడికి వెళ్ళి అడిగినప్పుడల్లా నేను బాధపడుతున్న కష్టాలన్నీ బాబా చూస్తున్నారే కానీ ఆయన నుంచి నాకు ఎలాంటి రెస్పాన్సు రాలేదు అని చెప్పి మనం అనుకోవచ్చండి. కానీ రాలేదు అనంటే వెంటనే జరగడానికి మన కర్మఫలం అంటే మనం ఇప్పుడు పోయిన జన్మలో చేసిన ఏదైనా కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉండొచ్చు. అలాంటి కర్మఫలం తగ్గితే మాత్రమే మనం ఏదైనా సరే ఒక విషయం, ఒక సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం. అలాంటిదే ఇప్పుడు ఒక కర్మఫలం తీరితే మాత్రమే ఈ వీడియో నువ్వు చూడగలవు అని అంటున్నారు అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెబుతానండి. ఒక ఊర్లో అండి ఒక బస్సులో ఒక ఒక యాత్రకు వెళుతూ ఉన్నారనమాట. అందరూ కూడా ఒక దేవుణ్ణి చూడడానికి ఒక దే ఒక యాత్రకు వెళుతున్నారనమాట. అలా వెళుతూ ఉన్న ఆ బస్సులో ఆ రోజు వెళుతూ ఉన్న దారిలో చాలా పెద్ద వర్షం అండి. అంటే ఒక తుఫాన్ అని కూడా చెప్పవచ్చు. చాలా పెద్ద వర్షం, మెరుపులు బాగా పెద్ద పెద్ద మెరుపులు మెరుపులు కనిపిస్తున్నాయి. ఇంకా బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోతూ ఉన్నారండి. అలా వెళుతూ వెళుతూ ఉండగా బస్సు అనేది మధ్యలో ఆగిపోయిందండి. ఆగిపోయినప్పుడు ముందు ఆ ఉరుములు మెరుపులు అనేవి ఆ మెరుపులు అనేవి చాలా బా బాగా పెద్దగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ డ్రైవరు ముందుకి బస్సును నడిపించలేకపోతున్నాడు అనమాట. వెనక్కి వెళ్ళిపోదామా అని అంటే వెనక్కి వెళ్ళినా కూడా వెనక కూడా పెద్ద పెద్ద మెరుపులు ఉరుములతో ఆ బస్సు అనేది ఆగిపోయిందనమాట. అంటే దానికి అర్థం ఏంటి అని అంటే అందులో ఒక్కళ్ళ జీవితంలో మాత్రమే, అంటే ఎంతోమంది యాత్రికులు ఆ బస్సులో ఉన్నారండి. ఇంకా ఆ బస్సులో ఒక పెద్ద ఆయన ఉన్నాడనమాట. ఆయన ఆయనకి అర్థమైందండి. అంటే బస్సు ముందుకి వెళ్ళట్లే వెళ్ళనివ్వట్లేదు, వెనక్కి వెళ్ళలే వెళ్ళనివ్వట్లేదు. అయితే ఇందులో ఎవరిదో ఒకళ్ళదే ఒక ఒకళ్ళు పాపాత్ములు ఎవరో ఉండి ఉంటారు. వాళ్ళ కర్మ అనేది తీరబోతుంది కాబట్టి ఆ విశ్వం అనేది ముందుకు వెళ్ళనివ్వకుండా చేస్తుంది అని చెప్పి ఇంకా బస్సులో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కళ్ళని కూడా బస్సు వదిలి కిందకు దిగమని చెబుతూ ఉంటే కనుక, అంటే ఎవరైతే కనుక దిగిపోతారో అప్పుడు కొంచెం మూవ్ అయితే ముందుకు వెళ్ళిపోవచ్చు. అంటే వాళ్ళది మాత్రమే కర్మఫలం అనేది ఉంటుంది. వాళ్ళ కర్మఫలం తీరితే వాళ్ళని మాత్రమే కింద కిందకి దించేసామనుకోండి ఇంకా బస్సు అనేది ముందుకు వెళ్ళిపోతుంది అన్న అర్థంతో ఒక్కొక్కళ్ళని కిందకి దిగమని చెబుతూ ఉంటారనమాట. అలాగే దిగుతూ ఉన్నారు. ఇంకా ఆ బస్సులో అండి ఒకే ఒక అతను మాత్రమే మిగిలిపోయాడండి. అతను మాత్రం కిందకి దిగటం లేదు, చాలా భయపడుతున్నాడు అనమాట. అయ్యో నేను కిందకి దిగను, దిగితే గనక నాకు ఏదైనా అయిపోతుందేమో, నేను ఒక్కడనే అంటే లాస్ట్లో ఒక్కడే ఉన్నాడు కాబట్టి అతనే ఏదైనా పాపం చేశాడేమో అని అనుకొని అతని వల్లే బస్సు ఆగిపోయింది, అతన్నే వచ్చి అతనికే ఏదైనా చావు అనేది టైం అనేది దగ్గరకు వచ్చేసిందేమో అని భయపడుతున్నాడు అతను. కానీ అతను కిందకి దిగటం వల్ల అతను మాత్రమే కిందకి దిగాడండి. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా బస్సులో ఉన్నారు. బస్సులో ఉన్నప్పుడు ఇంకా ఆ ఉరుములు మెరుపులు ఆ బస్సు మీద పడి ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకేసారి పోవటం అనేది జరిగిందండి. ఒక్కళ్ళు పుణ్యాత్ములు ఉన్నా కూడా నిజంగా మనం తప్పించుకోలేమండి. ఎవరి పుణ్యం అనేది వాళ్ళని మాత్రమే కాపాడుతుంది. ఎవరి కర్మ అనేది వాళ్ళు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అలాంటిది ఈరోజు మనకి ఈ వీడియో అనేది మన కళ్ళ ముందు కనిపిస్తుంది అని అంటే మనం పుణ్యాత్ములమా లేదా మనం ఏదైనా పాపం చేశామా అనేది మనకే అర్థమవుతుంది. అలా ఎవరైతే కనుక రియలైజ్ అవుతున్నారో, తెలుసో తెలియకో తప్పు చేసినా సరే ఇది తప్పు నాది అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరికైతే సరే అన్యాయం చేశామని అనిపిస్తుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగటం వల్ల, మన తప్పు మనం తెలుసుకోవడం వల్ల నిజంగా మన కర్మ అనేది చాలా వరకు కూడా తగ్గుతుందండి. అంటే ఒకవేళ పుణ్యం చేసి ఉంటే ఆ బస్సులో వెళ్ళి వెళ్ళే వాళ్ళలాగా మనము కూడా కొంచెం ఆ బస్సు ఆ పుణ్యాత్ముడు ఎవరైతే ఉన్నారో కర్మ అనేది వాళ్ళకి తీరలేదు కాబట్టి, అతను పుణ్యం చేసుకున్నాడు కాబట్టి భయపడుతూ ఉన్న అతను మాత్రమే మంచోడండి, అతను మాత్రమే పుణ్యం చేసుకున్నాడు, అతని కర్మ అనేది ఇంకా తీరలేదనమాట. వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా బస్సులో ఉన్నారు. అలాంటప్పుడు ఇంకా కూడా మనం ఏదైనా ఏదైనా గనక మంచి చేయగలిగితే, చేసి ఉంటే మనం కూడా మన ప్రాణాలని మనం కాపాడుకోవడానికి, మన కర్మఫలం అనేది తగ్గడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అందువల్ల ఎలాంటి ఒక ఈగోకి వెళ్లకుండా మనం తప్పించుకోవచ్చులే, భగవంతుడి దగ్గర నుంచి మనం తప్పించుకోవచ్చులే, మన మనల్ని ఏం చేస్తాడు భగవంతుడు, ఏమన్నా చూస్తున్నాడా మనల్ని పక్కనే ఉండి అని అనుకోవడం అనేది చాలా వరకు కూడా మూర్ఖత్వం అండి. ఎవరిని కూడా మన ఈ కర్మ దగ్గర నుంచి మనం కాపాడలేము. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వాళ్ళ తప్పప్పులు ఒప్పుకోవడం, వాళ్ళ దగ్గరికి వాళ్ళు క్షమాపణ అడగటం, బాబా దగ్గరికి పాదాల మీద పడి శరణాగతి పొందడం అనేది చాలా ముఖ్యమండి. ఎందువల్లంటే కర్మఫలాలను బాబా వీలైనంత వరకు కూడా తగ్గించడానికి చాలా అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా మన మీరు ఈ వీడియోకి లైక్ చేసేటప్పుడు కింద ఒక హైప్ అనే పాయింట్స్ వస్తున్నాయండి, డిస్ప్లేలో వస్తున్నాయి. ఆ హైప్ అనే పాయింట్స్ క్లిక్ చేసినప్పుడు మీకు టూ టూ ట్వంటీ కానీ టూ టెన్ కానీ పాయింట్స్ అనేది కనిపిస్తున్నాయి. ఆ పాయింట్స్ అనేది కూడా ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు మీకు వీడియో నచ్చితే అది కూడా మీరు క్లిక్ చేశారు అని అంటే మన వీడియోస్ ఇంకా కూడా చా ఇంకొక నలుగురికి వెళ్ళి షేర్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది. నమస్తే, సాయిరామ్.